యూనివర్సిటీల నుంచి సర్టిఫికెట్లు తీసుకుని టీసీ అలాగే సర్టిఫికెట్ తీసుకుని బయటికి వెళ్ళాలంటే ఇప్పుడు విద్యార్థులకి ఒక కత్తి మీద సాములా మారింది. కారణం ఏంటంటే ఫీజు రియంబర్స్మెంట్ అందలేదు, వీళ్ళు ఫీజులు చెల్లించే పరిస్థితుల్లో లేరు. దీంతో యూనివర్సిటీల సర్టిఫికెట్లు అయితే నిలిపివేస్తున్నాయి. అయితే తాజాగా నిన్న కుర్రోడు తిరుపతి ఎస్వి యూనివర్సిటీకి సంబంధించిన విద్యార్థి S V U arts college principal chamber ఎదుట అర్ధనగ్న ప్రదర్శన చేశాడు పీజీ విద్యార్థి వినోద్ అనే వ్యక్తి. ఈ నేపథ్యంలో ఉన్నత విద్యా మండలి ఆదేశాలతో అతనికి S V U incharge vice chancellor Apparao అన్ని కాలేజీల ప్రిన్సిపాల్తో సమావేశం నిర్వహించి ఫీజు బకాయిలతో సంబంధం లేకుండా టీసీ ఇవ్వాలని ఆదేశించారు. దీంతో వినోద్ కుమార్, వీరేష్ అనే విద్యార్థులకు కాలేజీ ప్రిన్సిపల్ ఆ సర్టిఫికెట్లు అయితే అందజేశారు. కూటమి ప్రభుత్వం స్కాలర్షిప్లు, ఫీజు రియంబర్స్మెంట్ బకాయిలు విడుదల చేయకపోవడం వల్ల వినోద్, వీరేష్ వంటి విద్యార్థులు రాష్ట్రంలో ఎంతో మంది తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు. కాలేజీల నుంచి ధ్రువపత్రాలు పొందలేక ఆందోళనకు గురవుతున్నారు. ప్రభుత్వం వెంటనే స్పందించి నిధులు వెంటనే విడుదల చేయాలని విద్యార్థి సంఘాలు అయితే డిమాండ్ చేస్తున్నాయి. ఓకే, ఇక్కడ పీజీ విద్యార్థి ఓకే ఈయనేదో అర్ధనగ్నం ప్రదర్శన చేశాడు కాబట్టి అక్కడ ఇమీడియట్గా స్పందించారు, కాలేజీ యాజమాన్యాలతో మాట్లాడారు, ఎమ్మని చెప్పారు, ఇప్పించేశారు. రాష్ట్రంలో చాలామంది విద్యార్థులు ఉన్నారు ఇలాగా. పీజీ విద్యార్థులే కాదు, డిగ్రీ విద్యార్థులు కూడా ఉన్నారు. డిగ్రీలో జాయిన్ అవుతున్న వాళ్ళు కూడా ఇప్పుడు అదే భయంతో ఉన్నారు. కాబట్టి ఇప్పుడు వాళ్ళందరూ అర్ధనగ్న ప్రదర్శనలు చేయాలా? వాళ్ళందరూ కూడా యూనివర్సిటీల ముందు ధర్నాలు చేయాలా? కాలేజీల ముందు బట్టలిప్పు కూర్చోవాలా? అప్పుడు కానివ్వరా సర్టిఫికెట్లు? ఇప్పుడు ప్రభుత్వం నిజంగా ఈరోజు ఆంధ్రజ్యోతిలో రాసినట్టు అధికారులదే తప్పు అయితే ఇమీడియట్గా ప్రభుత్వం ఒక జీవో రిలీజ్ చేయండి, ఒక జీవో విడుదల చేయండి కాలేజీలకి. ఆ బకాయిల గురించి చూడొద్దు, ఫీజు రియంబర్స్మెంట్ బకాయిలు ప్రభుత్వం చెల్లిస్తుంది, ముందు వాళ్ళ సర్టిఫికెట్లు వాళ్ళకి ఇవ్వండి అని చెప్పండి. అంతే తప్ప కాసేపు ప్రభుత్వ అధికారులు నిర్లక్ష్యం అని చెప్తారు, కింది స్థాయి అధికారులు Jagan హయాంలో ఉన్న అధికారులు ఇవ్వట్లేదని చెప్తారు. ఇప్పుడు ఇక్కడ ఒక విద్యార్థి అర్ధనగ్న ప్రదర్శన చేస్తే అతనితో పాటు ఇంకో విద్యార్థికి సర్టిఫికెట్లు ఇచ్చామని చెప్తారు. ఏంటి, ఒక స్టూడెంట్కి ఒక రూలు, ఒక కాలేజీకి ఒక రూలు, ఒక ఒక యూనివర్సిటీకి ఒక రూల్ ఉంటుందా విద్యాశాఖకు సంబంధించి? అందరూ అందరూ విద్యార్థులకు ఇవ్వాలి ఇవ్వాలనుకుంటే. ఇప్పుడు డిగ్రీ విద్యార్థులు చాలామంది ఉన్నారు, ఇప్పుడు సర్టిఫికెట్లు తీసుకుని పీజీల్లో చేరలేకపోతున్నారు. చాలామంది బీఫార్మసీ చేసిన విద్యార్థులు ఎంఫార్మసీలో చేరడానికి ఆ సర్టిఫికెట్లు రాక చాలామంది ఇబ్బంది పడుతున్నారు. యూనివర్సిటీలో చదివిన వాళ్ళు కొంతమంది డబ్బులు ఉన్న వాళ్ళు ఫీజులు కట్టుకుంటున్నారు, డబ్బులు లేని వాళ్ళు అంతటితో ఆపేస్తున్నారు వాళ్ళ చదువు. వాళ్ళ పరిస్థితి ఏంటి ఇక్కడ? ఓకే, ఇతను అర్ధనగ్న ప్రదర్శన చేశారు, ఇతను చేశారు, ఇప్పుడు అందరూ రేపు నుంచి అలా చేస్తే ఇస్తారా ఏంటి? దీని దీని సంకేతం ఏమనుకోవాలి? ఏది ఏమైనా ఏ మొత్తం ఇమీడియట్గా దీని మీద ప్రభుత్వం ఒక నిర్ణయం తీసుకోకపోతే చాలా వ్యతిరేకత అయితే భవిష్యత్తులో వచ్చే అవకాశం ఉంటుంది.